అనేక సబ్జెక్ట్స్ అని తీసుకొని ఆ సబ్జెక్ట్స్లో చాలా వరకు చర్చలు జరిగేటివి. ఎప్పటికప్పుడు ఫోకస్ మిస్ అయ్యేవాళ్ళం. ఈసారి అటు కాకుండా ఒక సెవెన్ సబ్జెక్ట్స్ తీసుకున్నాం. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ప్రజెంటేషన్ చేసేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కలెక్టర్స్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ, డౌట్స్ కానీ, వాళ్ళకుండే సమస్యలు కానీ క్లారిటీ ఇచ్చాం. ఈరోజు రాష్ట్రంలో ఒక అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాం. ఈ అంబిషియస్ ప్లాన్ మీరు ఒకసారి చూస్తే జనరల్గా ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటే మనకి ఇప్పుండే దాని ప్రకారం మన రాష్ట్రంలో జిఎస్టిపి ఎనభై నాలుగు లక్షలు అవుతుంది. దీనివల్ల ఫైవ్ ఎక్స్ మాత్రం పెరుగుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పద్నాలుగు లక్షలు అవుతుంది. అదే ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ గ్రోత్ రేట్ వస్తే ఎనభై నాలుగు లక్షలు మూడు వందల తొంభై ఆరు లక్షలు అవుతుంది. ఇంకొక పక్క క్వాంటమ్ జంప్ జిఎస్టిపిలో ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెరుగుతుంది. అయితే సిఏజిఆర్ కంటిన్యూగా పెరగడం అనేది హయ్యర్ స్కేల్కి పోయినప్పుడు అలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తీసుకుంటే తప్ప సస్టైన్ కాదు. దీనివల్ల అరవై ఆరు లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది two zero four seven four ఎయిట్కి. అయితే మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇది సాధ్యమా అని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు సిఏజిఆర్ పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ గ్రో అయ్యాం. అప్పుడు ఆల్ ఇండియా లెవెల్ పది పాయింట్ తొమ్మిది అయ్యింది. దానివల్ల మీరు ఒకసారి చూస్తే మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత అది టెన్ పాయింట్ త్రీ టూకి పడిపోయింది. డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర త్రీ పాయింట్ జీరో టూ ఉంటుంది. త్రీ పర్సెంట్ డిఫరెన్స్ ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఆ ఏడు లక్షల కోట్లు సిఏజిఆర్ పెరుగుతా వస్తుంది. ఇంకొక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు ఫర్ ఇయర్ ఈ మధ్యకాలంలో వచ్చుంటే. ఇవి రెండు చూసినప్పుడు రాష్ట్రం ఆపర్చునిటీ కోల్పోయింది.
దానికోసం ఈరోజు మేము వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ అయితే twelve point zero two percent growth వచ్చింది. ఫస్ట్ క్వార్టర్లో మళ్ళీ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగాం. నిన్న ఈరోజు మేము అందరం ఆలోచించింది ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా కొన్ని జిల్లాల్లో గ్రోత్ చాలా బాగుంది, కొన్ని జిల్లాల్లో గ్రోత్ సరిగా లేదు, అందరినీ ఫోకస్ చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. రెండోది, ఈరోజు మనందరం ఆలోచించినప్పుడు మేము ఒక టెన్ ప్రిన్సిపల్స్ తీసుకొచ్చాం. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ, రాష్ట్రాన్ని ఈరోజు మనం చూసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తీసుకొచ్చారు టూ జీరో ఫోర్ సెవెన్. మనం Swarnandhra Pradesh two zero four seven తీసుకొచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనకుండే వనరులన్నీ కూడా సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎంప్లాయ్మెంట్ భవిష్యత్తులో చాలా ప్రియారిటీ ఉంటుంది. నేను ఇక్కడుండే ఆఫీసర్స్ అందరినీ కోరుతున్నా, నేను మీరు వెళ్తున్నారు కాబట్టి ఒక టెన్ పాయింట్స్ మీరు ఆలోచించుకుంటూ ఉంటే దాంట్లో మీరు ఇంకా ఏ విధంగా ఇన్నోవేటివ్ ఐడియా తీసుకొస్తారు తీసుకొస్తారు ఒకటి గ్రోత్ రేట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం అచీవ్ చేయాలి. That is one target. Second target, ఎప్పటికప్పుడు జాబ్ అనేది, ఉద్యోగాలు అనేటివి ఎంతమందికి మనం ప్రొవైడ్ చేయగలిగితే అంత సమాజంలో సాటిస్ఫాక్షన్ వస్తుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది. రెండోది లా అండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, మానవ వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, దానివల్ల ఈరోజు పర్ క్యాపిటా ఇన్కంలో నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచం మొత్తం తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈరోజు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అనే ఇది తీసుకున్నాం. నైపుణ్యం పోర్టల్ ద్వారా ఎక్కడికక్కడ వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి న్యూ కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మనందరికీ కెపాసిటీస్ ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి. నేను ఒకప్పుడైతే పోలీస్ ఆఫీసర్స్ ఫిజికల్ ఫిట్నెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేశాను. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం ఇవన్నీ. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, ప్రతి ఒక్కరిలో మీ ఆఫీసుల్లో ఒక మార్పు కనపడాలి. ఏదైతే మనం చెప్పడం కాకుండా మనం ఒక లీడర్స్గా దాన్ని ఒక ఎగ్జాంపులరీగా లీడ్ చేసే పరిస్థితి ఉండాలి. అలాంటి వర్క్ కల్చర్ రావాలి. మీరే కాకుండా ఈరోజు టెక్నాలజీ అనువుగా వచ్చింది కాబట్టి లాస్ట్ మైల్ వరకు అందరి దగ్గర పనిచేయించే పరిస్థితి రావాలి. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. ఈరోజు ఒక నిర్ణయం చేశాం పోలీసుల్లో, ఈ సంవత్సరం thirty three percent crime rate తగ్గాలి.
ఇది తగ్గాలి అంటే ఆ జిల్లాలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని కమ్యూనికేషన్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఫర్మ్ యాక్షన్స్ ఉండాలి. టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అదే మరి నాలుగోది మీరు ఒకసారి చూస్తే ఎనర్జీ మీద ఫోకస్ పెట్టాం. రూఫ్ టాప్ సోలార్ ఆల్ ఆఫీసెస్లో, ఈవెన్ పోలీసులు కూడా డీజీ గారిని మీ ఆఫీసుల్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మనం ఏజెన్సీకి అప్పచెప్పాం, చేస్తున్నారు. అన్ని ఆఫీసుల్లో కూడా గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇవ్వాలి. అదే మరి మేము రాయలసీమలో Andhra Pradesh కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రాయలసీమ మొత్తం సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఉపయోగించుకొని ఆల్ వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్కి పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మనం కానీ సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే ఈ పవర్ బర్డన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. దీనివల్ల సేవింగ్స్ వస్తాయి. ఇది కూడా మనం తీసుకోగలిగితే క్లీన్ ఎనర్జీతో చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇదే సమయంలో సర్క్యులర్ ఎకానమీకి ప్రాధాన్యత ఇచ్చాం. పోలీస్ వ్యవస్థ కూడా మిమ్మల్ని కోరుతున్నా, ఇందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడ పోలీసులు ఆఫీసుల్లో కానీ క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఒక సాంప్రదాయంగా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన రోడ్లు కానీ, లాజిస్టిక్స్ కానీ, హైవేలు, రైల్వే లైన్స్, పోర్ట్స్, హార్బర్స్, విమానాశ్రయాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గించడానికి ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన ప్రభుత్వ పాలసీలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉన్నాం. డెవలప్మెంట్, వెల్ఫేర్ ఈ రెండు జరగాలంటే సుపరిపాలన, ఈ మూడు బ్యాలెన్స్ చేసుకొని నిన్నంతా కూడా మీరు చూస్తే ఫస్ట్ జిఎస్టిపి డిస్కస్ చేసాం, ఇమ్మీడియట్గా వెల్ఫేర్ గురించి మాట్లాడాం. వెల్ఫేర్ సీమ్లెస్గా లాస్ట్ మైల్కి కంపల్సరీగా చేరే పరిస్థితి రావాలి. అది ఎప్పటికప్పుడు టెక్నాలజీ చాలా వరకు హ్యాండీగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు ఎక్కడికక్కడ కలెక్టర్స్ కానీ ఎస్పీస్ కానీ ఈవీలో కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఓసారి నేను స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యేది, పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ కంట్రీస్ భవిష్యత్తు మారుతుంది. ఒక్కొక్కసారి మీరు చూస్తే సింగపూర్ వాళ్లకు మనకు కొద్ది రోజుల్లో కొద్ది సంవత్సరాల వ్యత్యాసంతోనే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. Singapore trade union leader Lee Kuan Yew, he followed competitive economy. India Nehru was a feudal, అప్పటికే ల్యాండ్ లార్డు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. లండన్లో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకి పోతే ఏ గేట్ దగ్గర పోతే ఆ గేట్ కాడ కారు వస్తుంది. అంత అఫ్లూయెంట్గా మనం డిస్కస్ చేసుకున్నాం. ఆయన ఫాలో అయింది సోషలిస్టిక్ ఎకానమీ. అక్కడి నుంచి ఇండియా ముప్పై నలభై ఏళ్ళు, నలభై ఏడు నుంచి తొంభై ఒకటి వరకు మనం కంపీట్ చేయలేకపోయాం. ఎప్పుడైతే ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయో అప్పట్లో మనం ముందుకు పోగలిగాం. అదే సమయంలో ఇప్పుడుండే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత పదకొండవ లార్జెస్ట్ ఎకానమీ, నాలుగవ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం. మూడో లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. రెండు వేల నలభై ముప్పై ఎనిమిదికి అన్ని సర్వేల ప్రకారం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. అలాంటి ఇన్హెరెంట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, పబ్లిక్ పాలసీస్ ఒక ఎత్తు అయితే ఆ పబ్లిక్ పాలసీస్లో పెట్టుబడులు రావాలంటే ఇందులో చాలా వరకు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే వస్తుంది, పీపీపీ మోడల్సే వస్తాయి, public private model partnership, either road, airport ఇలాంటివన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీ వస్తాయి. అది వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టే వ్యక్తికి కాన్ఫిడెన్స్ రావాలి. అక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి. అడ్మినిస్ట్రేషన్లో మేము క్లియరెన్సెస్ ఇవ్వడమే కాకుండా లా అండ్ ఆర్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే వాళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది. దీనిపైన కూడా మీరంతా శ్రద్ధ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. హెల్త్లో టెక్నాలజీ వల్ల హెల్త్లో పెను మార్పులు వస్తాయి. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీరు కూడా చూడబోతారు. Sanjeevani is a game changer. నేను ముప్పై పర్సెంట్ మిమ్మల్ని ముప్పై మూడు పర్సెంట్ క్రైమ్ తగ్గించమంటున్నా. అదే హెల్త్ డిపార్ట్మెంట్ని ముప్పై మూడు పర్సెంట్ బడ్జెట్ తగ్గించమంటున్నా. టెక్నాలజీ ఉపయోగించి ప్రివెంటివ్ హెల్త్కి వెళ్ళి, అదే మరి క్యూరేటివ్ హెల్త్కి పోయి అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా చేసి, ఇంకొక పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా స్టార్ట్ చేసి వల్నరబుల్ పేషెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది. ఇక్కడుండే మిమ్మల్ని కూడా ఒకటే కోరుతున్నా, ప్రతి ఒక్కరం కూడా హెల్త్ మెయింటైన్ చేయాలి. మీరు హెల్తీగా ఉంటే స్టేట్ కూడా హెల్తీగా ఉంటుంది. లేకపోతే మీరు అన్హెల్తీ అయితే మాత్రం, ఇల్ హెల్త్ అయితే మీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని కోరేది, ఎప్పుడు యోగా రామ్దేవ్ బాబా చెప్తూ ఉంటాడు, వన్ ట్వంటీ ఇయర్స్లో తినవలసిన ఫుడ్ కొంతమంది నలభై ఏళ్ళు తినేస్తున్నారని, అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. బాడీకి నేను మార్నింగ్ కూడా చెప్పాను, సాయిల్కి కావాల్సిన న్యూట్రిషియస్ మినరల్స్ ఎవ్రీథింగ్ బ్యాలెన్స్, మన బాడీకి కూడా కావాల్సిన న్యూట్రిషియస్ ఫుడ్.
బ్యాలెన్స్ చేసుకోగలిగితే చాలా వరకు హెల్త్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది. మనం హెల్త్ బాగుంటే సమాజానికి బర్డెన్ కాం, ఫ్యామిలీకి కూడా బర్డెన్ కాం. ఇప్పుడు మనందరం ఉన్నాం, హెల్త్ బాగోలేకపోతే మీరు పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్స్ కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలా, ఆటోమేటిక్ బడ్జెట్ అంతా ఖర్చు పెట్టాలా. అదే కానీ మీ హెల్త్ బాగుంటే రాష్ట్ర బడ్జెట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఇరవై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో. దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ తగ్గిస్తే it is a big money. రెండోది, మనం అందరం కూడా పనిచేసాం, హ్యాపీగా నిద్రపోయేది నేర్చుకోవాలి. నేను ఇవన్నీ మీతో మాట్లాడుతూ ఉంటాను అనిపిస్తుంది మీకు, ఈయన ఇట్లే మాట్లాడుతూ ఉంటాడని. I was seen in my life. మనం పని చేయాలి, పని చేసిన తర్వాత రెస్ట్ కూడా తీసుకోవడంలో నేను అందుకే చెప్తున్నా, స్మార్ట్గా పనిచేయమంటున్నా మిమ్మల్ని అందరినీ. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయండి. Everything is available. If you do smart work you will win the game. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. మనసు పెట్టి పని చేయండి, ఎప్పుడు కూడా విసుగు రాదు. నేను పిల్లలకు కూడా చెప్తున్నా, మనసు పెట్టి చదువుకోమంటున్నా, అప్పుడు ఇవన్నీ ఉండవు. మూడోది, పని చేయడం కూడా మనం అందరం ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. మార్నింగ్ పోలీసులే కాదు, అందరూ కూడా వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. పోలీసులు అయితే కంపల్సరీ, అది మీరు కూడా మర్చిపోయారు. ఇప్పుడు అందరినీ మిమ్మల్ని అందరినీ రొటేషన్ మళ్ళా ఇక్కడికి పంపించాలి, ఏది బెటాలియన్స్ పంపించాలి. కాబట్టి physical fitness is a must. ఇవి కానీ మనం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. రెండోది, ఇంక లాస్ట్కి వచ్చే కొందికి నేను చాలాసార్లు చెప్తున్నా, ఇండియాలో ప్రోడక్ట్ పర్ఫెక్షన్కి వెళ్ళాలి. దానికి కూడా ఏ విధంగా పోవాలనో ముందుకెళ్తున్నాం. కంట్రీ మీరు నిన్న ప్రధానమంత్రి గారు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈరోజు కామన్ మ్యాన్కి పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. That is a big reform. దీంతో సమానంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకొన్ని రిఫార్మ్స్ తీసుకురాగలిగితే నెక్స్ట్ లెవెల్కి ఎకానమీ వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం seven percent seven point five percent గ్రోత్కి వస్తున్నాం. కరెక్ట్గా ప్లాన్ చేస్తే టెన్ పర్సెంట్ ప్లస్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రపంచంలో గ్రోత్లో నెంబర్ వన్ ఇండియా. ఏ దేశం కూడా మనతో పోటీపడే పరిస్థితి లేదు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యంగ్స్టర్స్ని మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. చాలామంది రెండు వేల యాభై యాభై ఐదు వరకు కూడా ఉంటున్నారు. I'm very happy, proud of you. ఎందుకంటే రెండు వేల నలభై ఏడు హండ్రెడ్ ఇయర్స్ ఇండిపెండెన్స్ డే. ఆ రోజుకి India will be number one country. మీరు బియాండ్ that మీరు సర్వీస్లో ఉండబోతున్నారు. ఇది rare opportunity for all of you to build this great nation to next level. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఫైనల్గా టెక్నాలజీ గురించి మునిపే మనకు ప్రజెంటేషన్ చేశారు.
Technology is a game changer. We are in inspiring time. Again and again I'm telling you, మనం కానీ టెక్నాలజీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే, డెసిషన్ మేకింగ్ తీసుకునే లీడర్షిప్ని మనం ప్రమోట్ చేయగలిగితే, డెసిషన్ తీసుకునే లీడర్షిప్, మళ్ళీ టెక్నాలజీ ఉండి మీరు డెసిషన్ తీసుకోకపోతే మాత్రం ఫలితాలు రావు. డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ ఇది చాలా ముఖ్యమే మనందరికీ. నేను everyday Monday morning two and half hours సర్వేలన్నీ చూసుకుంటున్నా, పర్ఫార్మెన్స్ అన్నీ చూస్తున్నా, ప్రోగ్రెస్ అంతా చూసుకుంటున్నా, నెక్స్ట్ రివ్యూస్ ఏం పెట్టాలో అవి పెడుతున్నా. మీరు కూడా అది ఒక్కసారి డేటాను అనలిటిక్స్ తీసుకుంటే, దాని మీద మీరు డెసిషన్ తీసుకుంటే ఎక్కడ మీరు ఫోకస్ చేయాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఈజీ అవుతుంది. నేను నా లైఫ్లో first time young I A S, I P S, ఐఎఫ్ఎస్తో మాట్లాడుతున్నా. ఇంత మునుపు నేను టాప్ డీజీపీలతో, డీజీలతో, ఐజీలతో డీల్ చేసేవాడిని. అదే మరి సిఎస్ఎల్తోనే డీల్ చేసేవాడిని. ఈరోజు నేను కింద నుండే వాళ్ళని మెంటర్ చేయగలిగితే మోర్ రిసోర్స్ఫుల్ అనే ఉద్దేశంతో వన్ టు వన్ మాట్లాడమే కాకుండా I'm spending some time with them. ఎమ్మెల్యేస్తో కూడా నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు ఒకప్పుడు, గ్రూపుల్లో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు వన్ టు వన్ మాట్లాడుతున్నాం. I wanted to mentor, motivate and also వాళ్ళల్లో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి ఫ్యూచర్కి ఏం చేయాలనో బాధ్యతతో చేయించడం కోసం పోతున్నాం. అందుకే ఫస్ట్ టైం మీరు చూస్తే right place right person, that is the exercise you have started. అది నిన్న ఎస్పీస్తో ప్రారంభమైంది, కలెక్టర్స్తో ప్రారంభమైంది, సీనియర్ ఆఫీసర్స్ని అదే మరిగా ఇస్తున్నాం. రేపు ఎల్లుండో అన్ని పొజిషన్లో రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. అక్కడి నుంచి అకౌంటబిలిటీ, మీరు చేసే పనులు వేరే చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడెక్కడ బాగా పనిచేస్తే వాళ్ళని ప్రోత్సహించుకుంటా ముందుకు పోతాం అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడానికి. This is in brief agenda. Excellent meeting. నేను చాలా కలెక్టర్స్ మీటింగ్లు చూశాను. First collectors and S Ps meeting చూసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేది మీ అందరి మీద. ఈ team the best team available, మీరు డెలివరీ చేస్తారని ఒక నమ్మకం వచ్చింది. దయచేసి సీరియస్గా తీసుకోండి. నెక్స్ట్ త్రీ మంత్స్లో మనకు మళ్ళీ కలుస్తున్నాం. అప్పటికి ఒక క్వాంటమ్ చేంజ్ కనపడాలి. దాన్ని ఆ డైరెక్షన్ ఒకసారి మీరు తీసుకొని ముందుకు పోగలిగితే ఇవన్నీ సాధ్యం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి చాలా వరకు క్లారిటీ ఇచ్చాం. నెక్స్ట్ మీటింగ్ నేను కూడా ఒకప్పుడు చాలా ఎలాబరేట్ మీటింగ్స్ ఉండేటివి. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అంటే పన్నెండు గంటల వరకు చేసేవాళ్ళం. ఇప్పుడు టైం అంటే టైం, ఎవరికి ఎంత టైం ఇవ్వాలో టైం ఇస్తున్నాం. ఆ టైంలో చెప్పేసి క్లోజ్ చేసి నెక్స్ట్ మీటింగ్కి వెళ్తున్నాం. With this I'm very happy. I both of us, నేను కానీ మిత్రుడు Pawan Kalyan గారు కానీ, we gave our message. I wish all the best for all of you. మళ్ళీ మనం కలిసే లోపల గణనీయంగా లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ year thirty percent crime reduction జరగాలి, జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ అందరికీ నమస్కారాలు. Good luck. Thank you. Thank you అన్నాం.
District Collector Kadapa Shri Sridhar will deliver the vote of thanks.
Thank you, ma'am. Uh, Honorable Chief Minister of Andhra Pradesh, అలాగే Honorable Deputy Chief Minister of Andhra Pradesh, అలాగే గౌరవ మంత్రివర్యులకి, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారికి, అదే ఇతర సీనియర్ అధికారులకి, sir, we are all promising on behalf of my fellow collectors and also the superintendents of police, sir. We thank you very much, sir, for choosing us as the best team to deliver uh, your dreams to the people of Andhra Pradesh, sir. Sir, uh, we remember always one statement, golden statement given by you long, long back, sir. That is a dare to dream, but care to achieve, sir. So we are all always trying to follow the golden words of you, sir. Thank you very much for giving uh, such wonderful leadership and uh, motivation to us, sir. Sir, uh, this is the fourth uh, collectors conference లో uh, మాకు second and third collectors conference లో you have given the uh, your vision, sir, and in the third collectors conference లో you have set the agenda also, sir. Now, this uh, collectors conference లో the first quarter review, actually, sir, uh, third third collectors conference లో మీరు మాకందరికీ కూడా స్పెసిఫిక్ టార్గెట్స్ ఇవ్వటం జరిగింది, sir, and we have also submitted our detailed plan of action, how we are going to achieve the the vision, the seventeen point three three percent growth in the G S D P, sir. And uh, fortunately, sir, we started uh, with a big uh, bang in the first quarter itself. So we have achieved, though the agriculture and the horticulture progress is not considered, so but still we have achieved uh, is one of the best uh, uh, numbers, sir, and we, are, we will we hope in the next two quarters we will be achieving whatever you have uh, given as the agenda, sir. And similarly, sir, uh, in the last two days, sir, our vision uh, has Increased, sir, in the sense now our uh, uh, the, the way we see the things has uh, dramatically changed uh, in the last two days, sir. Uh, uh, the data as a source of uh, uh, source and base for the knowledge and also decision making. There's one key learning we are going uh, away uh, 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 from this conference, sir. And uh, again, on behalf of all the collectors, sir, and uh, S Ps, we assure you, sir, whatever you have dreamt for the uh, the Andhra Pradesh, sir, and uh, we are there to deliver to you, sir. And thank you very much, sir. Thank you, sir.